Hi friends, welcome to my YouTube channel Jeevipraku. ఈరోజు మనం మటన్ తలకూర ఎలా చేయాలో చూద్దామండి. దీనికి గాను ఆ తలకూర పీసెస్ తీసుకొని బాగా 3 to 4 times వీడియోలో చూపించిన విధంగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్నాక స్టవ్ మీద కుక్కర్ పెట్టి ఆయిల్ వేసి ఆనియన్ పీసెస్, చెక్క, లవంగ, బిర్యానీ ఆకు, ఒక యాలకి వేసి రోస్ట్ చేసుకొని పీసెస్ కూడా అందులో వేసి పసుపు, ఉప్పు వేసి బాగా రోస్ట్ చేసుకోవాలి. నేను ఆనియను, ఇది లవంగం ఇవి వేసేటప్పుడు వీడియో తీయడం మర్చిపోయాను. సో ఇప్పుడు పసుపు వేసి ఫ్రై చేసేటప్పటి నుంచి చూపిస్తున్నాను చూడండి. సో ఈ విధంగా అయితే బాగా ఫ్రై చేయాలన్నమాట. ఈ విధంగా ఫ్రై చేస్తూ ఇప్పుడు ఇది ఒక సైడ్ ఫ్రై అవుతూ ఉంటుంది. మనం దీనికి మసాలా రెడీ చేసుకుందాం అన్నమాట. మసాలాకు గాను తెల్లగడ్డ, పచ్చి కొబ్బరి, తెల్లగడ్డ, పచ్చి కొబ్బరి, టమోటో, ఎర్రగడ్డ, పుదీనా, కొత్తిమీర. వీడియోలో చూపిస్తున్నాను కదండి, చూడండి. టమోటో, పచ్చి కొబ్బరి, తెల్లగడ్డ, పుదీనా, కొత్తిమీర, ఎర్రగడ్డ, అల్లం, ఇది లవంగం, చెక్క, ఆ మసాలా అన్నమాట. ఇవి తీసుకొని ఇప్పుడు ఇవన్నింటినీ మిక్సీ చేసుకుందాం. మిక్సీకి వేసి బాగా గ్రైండ్ చేసుకుందాం. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వీడియోలో చూపించిన విధంగా ధనియాల పొడి, పసుపు, కారం పొడి, ఉప్పు ఇవైతే వేసుకొని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మీకు రుచికి సరిపడా వేసుకోండి పౌడర్లో. సో ఈ విధంగా వేసుకొని ఈ విధంగా అయితే మసాలా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మసాలా అయితే ఆ పీసెస్కి వేసి తగినంత వాటరు, ఇప్పుడు మిక్సీ జార్లోనే మసాలా అంతా ఉంటుంది కదా, అందులోకి వాటర్ వేసి క్లీన్ చేసి ఆ వాటర్ మొత్తం అందులో వేసి ఇప్పుడు మూత వేసి విజిల్ పెట్టేద్దామండి. కరెక్ట్గా 7 నుంచి 8 అనమాట. 7 నుంచి 8 విజిల్స్ పెట్టాక కర్రీ అయితే రెడీ అయిపోతుంది. సో చూడండి, చూడండి ఫ్రెండ్స్, చారు అయితే రెడీ అయిపోయిందనమాట. మటన్ తలకూర చాలా బాగుంది చూడండి. ముద్దకి రైస్కి అనేది చాలా అంటే చాలా టేస్టీగా బాగుంటుంది, హెల్దీ అనమాట. ఇది మీరు అట్లీస్ట్ మంత్లీ వన్స్ అలా తినండి. చాలామంది తలకూర అయితే తినరు, ఇది హెల్తీ అనమాట. తినడానికి ట్రై చేయండి, చాలా హెల్దీ. సో మంత్లీ వన్స్ అన్నా తినడానికి ట్రై చేయండి. ఇంతే ఫ్రెండ్స్, ఈ చిన్ని వీడియో మీకు నచ్చినట్లయితే please like to my video. ఇలాంటి వీడియోస్ మరిన్ని కోసం please subscribe to my YouTube channel. Thank you friends, bye.